Hi friends, Bigg Boss eight. So ఇప్పటివరకు అసలు మనం ఎటువంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ అనేది లేదని చాలా ఇబ్బందిగా అనిపించుండే. అన్నీ ఎవడికి వాడు ఎనాలిసిస్లు, వాడి పేర్లు వీడి పేర్లు, అప్పుడు స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు స్టార్ట్ అవబోతుంది, అది ఇది అని చెప్పడమే తప్ప అసలు బిగ్ బాస్ టీం నుంచి ఇంతవరకు ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ లేదు ఏంటని ఆ బాధపడుతున్నటువంటి సిచ్యువేషన్స్లోనే నిన్న సాయంత్రం ఆ ప్రోమో, లోగో ప్రోమోని రిలీజ్ చేశారు. సో అది మాత్రం అనిపించుండే. మొత్తానికి బిగ్ బాస్ ఎయిట్ స్టార్ట్ అవుతుంది, అసలు స్టార్ట్ అవుతుందా లేదా అనే ఒక డౌట్ కూడా ఉండే నాకైతే. అంత అంటే ఎందుకు అందరూ ప్రతి ఒక్కళ్ళు వీడి రివ్యూవర్లు ఇచ్చేటువంటి విషయాలే తప్ప టీం నుంచి ఒక అనౌన్స్మెంట్ కూడా లేకపోయే వరకు అసలు సీజన్ ఎయిట్ స్టార్ట్ అవుతుందా లేదా అని ఒక సస్పెన్స్కి మాత్రం మొత్తానికి నిన్న ఇచ్చినటువంటి ఆ లోగో ప్రోమోతో తెరపడింది. మరి ఇంతకీ అసలు ఆ లోగో ఎలా ఉంది అనే విషయం గురించి మాట్లాడుకున్నట్లయితే పెద్దగా ఏదో దాంట్లో దాన్ని ఏదో పెద్ద ఇన్వెస్టిగేషన్ చేసే టైప్ కాదు, కాకపోతే ఫ్యాన్సీగా అనిపించింది. గతంలో కొంచెం ప్రొఫెషనల్గా అదొక డిఫరెంట్గా ఉండేవి. బట్ ఈసారి మాత్రం ఖచ్చితంగా సీజన్ ఎయిట్ని ఆ బ్యాంగ్ అనేది పడుతూ ఉన్నంత సేపు కూడా ఆ ఎయిట్ని రన్ చేస్తూ దాని ఒక షేప్లో ఫ్యాన్సీగా ఆ లోగో ఉన్న విధానం అయితే మాత్రం కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుండే. బట్ దీన్ని బట్టి మాత్రం ఈసారి అదొక కొంచెం కల అంటే ఏంటి సీజన్ ఎయిట్ కూడా కలర్ఫుల్గా ఉండబోతుందా, సో ఇప్పుడు ఈ అంత ఇదిగానే ఉంటుందా అనేటువంటి చిన్న ఒక హోప్ అనేది ఆ లోగో చూసినప్పుడు స్టార్ట్ అయింది. బట్ అంత ఎక్స్పెక్టేషన్స్ అయితే చేయలేము, లోగో చూసి సీజన్ ఎట్లా డిసైడ్ చేస్తాం ఎలా ఉండబోతుంది అనేది. బట్ కాకపోతే కంటెస్టెంట్స్ విషయానికి వచ్చినట్లయితే మనం ఎప్పుడు కూడా చూస్తూ ఉంటాం, కామనర్సు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్సు, సీరియల్ ఆర్టిస్టులు, సెలబ్రిటీసు, మూవీ సెలబ్రిటీసు, వీళ్ళని తీసుకుంటూ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ పైగా సింగర్సు, ఇలా డ్యాన్సర్సు, ఇట్లా క్యాట కొన్ని కొన్ని కేటగిరీలను తీసుకొని ఆ రకంగా కంటెస్టెంట్లను ఎంపిక చేస్తారు కాబట్టి ఆ రకంగానే చేస్తారని మాత్రం ఖచ్చితంగా ఈసారి అర్థం అవుతుంది. ఇక కంటెస్టెంట్స్ అంటే మనం ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా అంటే బాగా రకరకాల పేర్లు అనేవి వినిపిస్తున్నాయి కదా. వాస్తవానికి ఇప్పుడు వినిపిస్తున్నటువంటి పేర్లలో ఇంకా ఇంకా కామనర్స్లో ఈ రీసెంట్గా సోషల్ మీడియాలో ఫేమ్ అయిన వాళ్ళలో బర్రెలక్క అంటున్నారు, కుమారి ఆంటీ అంటున్నారు, అలాగే సోషల్ మీడియా నుంచి ఇటు ఇన్ఫ్లుయెన్సర్ లిస్టులలో ఉన్న బంసిక్ బబ్లు అంటున్నారు, సీరియల్ ఆర్టిస్టులలో ఏక్నాథ్, జబర్దస్త్ నుంచి వర్ష, సో ఇటు మళ్ళీ నిఖిల్ విజయేంద్ర సింహ అని చెప్పని నిఖిల్ అనేటోడు, వీళ్ళు వీళ్ళంతా ఉండబోతున్నారు. అలాగే సుప్రీత అనే అమ్మాయి, సురేఖవాణి కూతురు, వీళ్ళు ఇట్లా వీళ్ళ పేర్లు అనేవి వినిపిస్తూ ఉన్నాయి. బట్ వీళ్ళలోంచి ఎవరు వస్తారు ఎవరు రారు అనేది మాత్రం ప్రస్తుతానికి సస్పెన్సే కానీ బట్ అది టీమ్ లిస్ట్ వచ్చిన తర్వాత మనం డిసైడ్ చేయగలం. కాకపోతే ఈ యొక్క ఎయిట్కి సంబంధించి చాలా చాలా టైం అయిపోయింది వాస్తవానికి. సెవెన్ అయిపోయి డిసెంబరు సెవెంత్న సీజన్ సెవెన్ ఫినిష్ అయింది. మొత్తం ఏడు నెలలు అయిపోయింది. ఏడు నెలల తర్వాత కూడా ఒక్క అప్డేట్ కూడా లేకపోయే వరకు చాలా ఇదిగా అనిపించింది. మొత్తానికి సెప్టెంబర్లో స్టార్ట్ అవబోతుంది అనేది ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు, సెప్టెంబర్ వన్ కానీ ఎయిట్ కానీ. బట్ ఎయిత్ సీజన్ కాబట్టి సెప్టెంబర్ ఎయిత్ సీజన్ని ఎనిమిదో తారీఖే ఆదివారం నాడు గ్రాండ్గా లాంచ్ చేస్తారని చెప్పని ప్రతి ఒక్కళ్ళు అట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి మేబీ ఛాన్సెస్ ఉండొచ్చు అలా కూడా జరగడానికి.
కంటెస్టెంట్లు అయితే మాత్రం ఇప్పుడు వినిపిస్తున్నటువంటి పేర్లు అయితే మాత్రం నాకెందుకో ఈ వీళ్ళ కొంచెం అంటే మనం కంటెస్టెంట్ల కన్నా కూడా వాళ్ళ బిహేవియర్ని ఎప్పుడు కూడా సీజన్స్లో ఎస్టిమేట్ చేస్తూ ఉంటాం కాబట్టి ఎవరు వచ్చినా తగ్గేది లేదు. మనం సెలబ్రిటీ స్టేటస్ని బట్టి ఎవరిని లెక్క చేయం. ఫస్ట్ కొంచెం అట్రాక్టివ్గా చూస్తాం హౌస్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు, ఓహో వీళ్ళు ఉన్నారా వీళ్ళు ఉన్నారా అని. ఎంటర్ అయిన తర్వాత ఎవరి బిహేవియర్ని బట్టి మాత్రమే వాళ్ళని అభిమానించడం అనేది స్టార్ట్ అవుతుంది. వరస్ట్గా ఉన్న వాళ్ళని ఏకిపారేయటం జరుగుతుంది కాబట్టి let's hope for the best. మొత్తానికి సీజన్ ఎయిట్ స్టార్ట్ అవ్వబోతున్నట్టు ఒక హింట్ అయితే వచ్చింది కాబట్టి సో ఫైన్. అయితే ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే ఈ కిరాక్ బాయ్స్ కిలాడి లేడీస్ అనే స్టార్ మాలో షో ఒక షో ఒకటి వస్తుంది. ఆ షో అయిపోయిన తర్వాత వెంటనే దీనికి దాంట్లో నుంచి కూడా కొంతమందిని తీసుకుంటారు. ఆ తర్వాత షో అనేది స్టార్ట్ అవ్వబోతోంది. సో దాంట్లో ఫేమ్ వచ్చిన వాళ్ళని కూడా కొంతమంది యొక్క సీజన్ ఎయిట్లో కూడా తీసుకుంటారు అనే విషయం కూడా వార్తల్లోకి వస్తుంది కాబట్టి అలా కూడా జరిగేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే మనం ఏదైతే కేటగిరీస్ చెప్పుకున్నామో ఆ కేటగిరీస్ని బట్టి కూడా ఖచ్చితంగా కంటెస్టెంట్లను సెలెక్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. ఇక ప్రతిసారి కూడా ఏదో ఒక కొత్తదనాన్ని ప్రవేశపెడుతూ ఉంటారు కాబట్టి సీజన్ ఎయిట్లో కూడా అలాగే ఉండొచ్చు. ఎందుకంటే లోగోనే ఫ్యాన్సీగా పెట్టారు కాబట్టి రేపు ఏదన్నా ఒక ప్రోమో అంటే నాగార్జున ప్రోమో, ఇప్పుడు లోగో ప్రోమో వచ్చింది, రేపు పొద్దున నాగార్జునకు సంబంధించినటువంటి ప్రోమో వచ్చింది అనుకో, వీడియో ప్రోమో, సో దాంట్లో కొంత హింట్ అయితే ఇస్తారు. సో అప్పుడు అది వచ్చేంత వరకు మాత్రమే ఎలా ఉండబోతుంది అనేది కొంత లీక్ అనేది వస్తుంది కాబట్టి అది వచ్చేంత వరకు కూడా వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. Anyway season season eight start అవ్వబోతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ప్రతి అప్డేట్ మాత్రం ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూసుకుంటాను. వాస్తవానికి ఈ బోనాల కవరేజ్ వల్ల నిన్న ప్రోమో రాగానే వీడియో చేయలేకపోయాను, బట్ కొంచెం డిలే అయిపోయింది. బట్ నెక్స్ట్ వీడియోస్ మాత్రం డిలే అవ్వకుండా చూసుకుంటాను. Thank you so much.